హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ మీకోసం నర్సరావుపేట మనకి చిలకలూరిపేట లైన్లో ఎల్టీ నగర్లో తూర్పు ఫేసింగ్లో 3 బెడ్రూమ్స్ ఇండివిజువల్ హౌస్ తీసుకొచ్చానండి. ఎలా ఉంది, ఇంటీరియర్ వర్క్ ఎలా యూస్ చేశారు, ఇదంతా చూద్దాం పదండి. వీటికి ఇది స్టార్టింగ్ కాడ నుంచే చూడండి, కలర్స్ కానీ బయట ఎలివేషన్ కానీ ఎంత హైలైట్గా హైదరాబాద్ మోడల్లో చాలా బాగా ఇచ్చారండి. పైన లైన్స్ కాడ నుంచి మిర్రర్ కాడ నుంచి చిన్న చిన్న లైట్స్, కలర్ కాంబినేషన్స్ అంతా కూడా చాలా బాగా చాలా క్వాలిటీగా ఇచ్చారండి. ఈ బిల్డర్ అయితే ఫస్ట్ యంగర్, ఇప్పుడు ఎలాగైతే జనరేషన్ లో కావాలో ఇంకా న్యూ స్టైల్లో అప్డేట్ గా కట్టారండి. చాలా బాగా మంచి క్వాలిటీ యూస్ చేసి చిన్న ట్యాప్ కాడ నుంచి ప్రతిదీ కూడా చాలా ఇంట్రెస్టెడ్ గా వాళ్ళు ఉంటే ఎలాగైతే కట్టించుకోవాలనుకుంటారో అలాగా కట్టి సేల్ చేస్తారు. పార్కింగ్ ఏరియా కూడా మనకి స్లాబ్ ఏరియా మొత్తం ఇచ్చారండి. స్లాబ్ ఏరియా కూడా మనకి ప్యానల్స్ వచ్చేసి మనకి సీలింగ్ వచ్చేసి పీవీసీ ప్యానల్స్ ఇచ్చారు. చిన్న చిన్న లైట్స్ అన్ని కూడా చుట్టూతా. ఇక్కడ రియల్ గా చూస్తున్నా నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. ఎందుకంటే మొత్తం కూడా బయట మనకి స్టార్టింగ్ కాడ నుంచే చాలా అంటే చాలా క్లాస్ లుక్ ఇచ్చారు. గ్రానైట్ ఇచ్చారండి. స్టెప్స్ పక్కన ఒక కామన్ బాత్రూమ్ ఇచ్చారు. మనకి ఏంటంటే అవుట్ లైన్స్ మొత్తం కూడా మనకి ఇచ్చారండి. ఒక వాషింగ్ మిషన్ కి ఒక ట్యాప్ ఇచ్చారు. మనకి చూస్తున్నారు కదా, వాల్స్ కూడా మనకి ఏంటంటే tiles finishing gold colour and white ఇచ్చారండి. కాంబినేషన్ లో చాలా బాగుంది. మనకి ఏంటంటే 2 ట్యాప్స్ ఇచ్చారు, మోటార్ ఇచ్చారండి. వాటర్ కూడా మనకి స్వీట్ వాటర్ అండి, సాల్ట్ వాటర్ కాదు, స్వీట్ వాటర్ వస్తాయి. చాలా బాగుంది. వాటర్ మనకి ఒక వాటర్ ప్యూరిఫై ఒకటి పెట్టుకుంటే చాలండి. మనకి ఇక్కడ ఉన్న పిల్లర్ కూడా చూసారు కదా, మనకి ఇచ్చారండి చాక్లెట్ కలర్స్, చిన్న చిన్న లైట్స్ తో, ఎల్ఈడి లైట్స్ తో చాలా కలర్ కాంబినేషన్ బాగా ఇచ్చారు. ఇప్పుడు మనం చూస్తుంది కూడా మెయిన్ డోర్ అండి. మెయిన్ డోర్ వచ్చేసి టేక్ వుడ్ ఇచ్చారు. మనకి మెయిన్ డోర్ లో ఏంటంటే మళ్ళీ ఇది నెట్ డోర్ కూడా ఇచ్చారండి, మెష్ డోర్ కూడా ఇచ్చారు. ఇప్పుడు లోపల ఎలా ఇంటీరియర్ వర్క్ యూస్ చేశారో చూద్దాం పదండి. ప్లానింగ్ ఎలా ఉందో ఏంటో. ఈ డోర్ కూడా చాలా బాగుందండి. చూసారు కదా, ఇది మనకి పద్మం లాగా చాలా బాగా కలర్ కాంబినేషన్ అంటే ఆ చిన్న చెక్ చాలా బాగా ఇచ్చారు, కటింగ్ చాలా బాగా ఇచ్చారు, బాగుంది. ఇప్పుడు మనం మెయిన్ డోర్ తీసుకొని లోపలికి వచ్చాం కదండి. ఇదైతే హాల్ అండి. ఇదిగోండి హాల్లో మళ్ళీ మనకి ఇది కూడా టేక్ వుడ్డే ఇచ్చారండి. సెట్ బ్యాక్ కి ఇంకొకటి మనకి డోర్ ఇచ్చారు కదా, ఆ డోర్ కూడా మనకి టేక్ వుడ్డే ఇచ్చారు. చూస్తున్నారు కదా, అసలు హౌస్ అయితే చాలా బాగుందండి. అంటే మనకి టీవీ పాయింట్ కూడా పెద్దది ఇచ్చారు, మొత్తం ఎక్కువ లెంత్ ఎక్కువ ఇచ్చారు. చిన్న చిన్నవి లైట్స్ తో సహా మనకి షోకేస్ పాయింట్స్ కానీ కలర్ కాంబినేషన్, ఇంటీరియర్ వర్క్ చాలా బాగా చేశారు. మనకి ఏంటంటే చాక్లెట్ కలర్ లో చూసారు కదా, ఇక్కడ మనకి టైల్స్ ప్యానల్స్ కూడా copper colour, black and white thick colours తో చాలా బాగుందండి. మనకి చూస్తున్నారు కదా, ఇదంతా కూడా ఆచి ఆచి వైట్ అండ్ చాక్లెట్ కలర్ తో ఇచ్చారు. చూస్తున్నారు కదా, మిర్రర్ కూడా మనకి ఏంటంటే పెయింటింగ్ డిజైనర్ తో చాలా బాగా ఇచ్చారండి. చూస్తున్నారు కదా, ఇది కూడా చూడండి చాలా బాగుంది. ఆచికి ఏంటంటే మనకి ఎంట్రన్స్ ఆచి దగ్గర కూడా ఇలా ఇదంతా రియల్ గా చూసే వాళ్ళకి చాలా ఏంటంటే కటింగ్ వర్క్ చాలా బాగా ఇచ్చారు.
ఇప్పుడు హాల్ చూసాం కదండి, కిచెన్ చూద్దాం పదండి. కిచెన్ అయితే కూడా ఓపెన్ కిచెన్ ఇచ్చారండి. కలర్ కాంబినేషన్ వచ్చేసి లైట్ కలర్ అండి. లైట్ కలర్ లో కూడా అసలు ఇక్కడ నుంచి చూస్తుంటే రియల్ గా చూసే వాళ్ళకి చాలా బాగుందండి. మరి వీడియోలో ఎలా వస్తుందో నాకు తెలియట్లేదు కానీ ఇక్కడ చూస్తే డిజైన్ మనకి ఏంటంటే టైల్స్ ఫినిషింగ్ కాడ నుంచి, కబోర్డ్స్ కలర్ కాంబినేషన్ కాడ నుంచి అన్ని అసలు యంగ్స్టర్ ఇది ఫస్ట్ దండి తనది ఈ ప్రాజెక్ట్. యంగ్స్టర్ ఎంత టేస్టీగా కట్టారంటే చిన్న చిన్న వర్క్ కూడా ఆ వర్క్ ఫినిషింగ్ అనేది చూపించారు. చాలా బాగుంది. కలర్ కాంబినేషన్స్ కానీ, మనకి లోపల డిజైన్ కానీ, ఇంటీరియర్ వర్క్ కానీ ఓవరాల్ గా చాలా బాగుంది. చూస్తున్నారు కదా, మనకి హ్యాంగర్ లైట్స్ కూడా చూసారు కదా, ఒక్కొక్కటి ఒక్కొక్క కాంబినేషన్ లో అది ఓపెన్ కిచెన్ చూసే వాళ్ళకి కూడా చాలా బాగుందండి. డైనింగ్ ఏరియా చూద్దాం రండి. ఇది డైనింగ్ ఏరియా అండి. డైనింగ్ ఏరియాకి వచ్చేటప్పటికి మనకి ఒకటి వెంటిలేషన్ కి విండో ఇచ్చారు. ఇటువైపు షింక్, ఒక వాటర్ ట్యాప్, ట్యాప్స్ కూడా అన్ని మంచి బ్రాండెడ్ గా ఇచ్చారు. ఇటువైపు ఒకసారి చూపించారు. ట్యాప్స్ కూడా మనకి ఏంటంటే మనకి షింకు ట్యాప్ కూడా పారావేర్ కంపెనీ ఇచ్చారండి, బ్రాండెడ్ ఇవి. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా సెల్ఫ్స్ మనకి కావాల్సినవి ఇచ్చారు. లోపల కలర్ కాంబినేషన్ అండి. ఇదంతా టైల్స్ మనకి ఏంటంటే వాల్స్ కి ఫినిషింగ్ బాగా ఇచ్చారండి. గ్రీన్ అండ్ ఎల్లో, అక్కడక్కడ ఏంటంటే గోల్డ్ ఫినిషింగ్ వచ్చింది, బాగుంది చూడటానికి. ఇది వచ్చేసి డైనింగ్ హాల్ అండి. ఇప్పుడు వచ్చేసి మనం 3 బెడ్రూమ్స్ ఎలా ఉందో చూద్దాం కదండి. ఇప్పుడు ఈ లైన్ చూడండి ఒకసారి. అది 3 బెడ్రూమ్స్ ఎంట్రన్స్ లో అండి. చూస్తున్నారు కదా, మనకి సీలింగ్ కూడా ప్రొఫైల్ లైటింగ్ తో ఇచ్చారు. ఇక్కడ చూస్తున్న వాళ్ళకి లుక్ చాలా బాగుందండి. ఇప్పుడు ఇది వచ్చేసి గెస్ట్ రూమ్. రండి గెస్ట్ రూమ్ చూద్దరు కానీ రూమ్ అండి. గెస్ట్ బెడ్రూమ్ చూస్తున్నారు కదా, చాలా బాగుంది. Colour combination black and white and gold colour ఇచ్చారండి. పైన వచ్చేసి లైట్ అండ్ థిక్ గ్రీన్ ఇచ్చారు. ప్రొఫైల్ లైటింగ్ వచ్చేసి సీలింగ్ లైట్స్ వచ్చేసి సింబల్స్ తో ఫినిషింగ్ ఇచ్చారండి. ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్ చూద్దాం పదండి. మేడం సార్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళైతే త్రిబుల్ బెడ్రూమ్స్ అడిగిన వాళ్ళు ఉన్నారో వాళ్ళైతే ఈ హౌస్ మిస్ అవ్వద్దండి. హౌస్ అయితే చాలా బాగుంది. చిల్డ్రన్స్ బెడ్రూమ్, మాస్టర్ బెడ్రూమ్ చూద్దాం పదండి, ఓకేనా. మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా బాగా ఇచ్చారండి. పైన కలర్స్ చూసారా, లైట్ అండ్ బ్లూలోనే షేడ్స్ ఇచ్చారన్నమాట. ప్రొఫైల్ లైటింగ్ వచ్చేసి మనకి గ్రీన్, సీలింగ్ లైట్స్ వచ్చేసి చిన్న చిన్న గోల్డ్ చాలా బాగా ఇచ్చారు. ఇది వెంటిలేషన్ ఎలా వస్తుందో, వెంటిలేషన్ మనకి ఏంటంటే చుట్టూతా కూడా ఓపెన్ ప్లేస్ కొంచెం వాల్ వదిలేసేటప్పటికి, సెట్ బ్యాక్ వదిలేటప్పటికి వెంటిలేషన్ చాలా బాగా వస్తుందండి. ఎవరైతే మేడం ఈ హౌస్ చూస్తున్నారో వాళ్ళైతే మిస్ అవ్వద్దని నేను ఖచ్చితంగా చెప్తున్నానండి. మీకు చూసారు కదండి. ఇది వచ్చేసి డ్రెస్సింగ్ టేబుల్ అండి. డ్రెస్సింగ్ టేబుల్ కూడా చూసారు కదా, డిజైన్ పీవీసీ ప్యానల్స్ తో ఇచ్చారు. హాఫ్ మూన్ మిర్రర్ ఇచ్చారండి. చూస్తున్నారు కదా, అసలు చాలా క్లాస్ లుక్ ఇచ్చారండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. వాష్రూమ్ కబోర్డ్స్ అండి. కబోర్డ్స్ కూడా మనకి ఏంటంటే white and gold, black and brown colour combination ఇచ్చారండి. Black and grey colour combination ఇచ్చారు చూడండి. సెల్ఫ్స్ చాలా ఇచ్చారండి. మనకి ఎన్ని ఉన్నా కానీ పట్టేటట్టు సెల్ఫ్స్ చాలా ఇచ్చారు. వాష్ ఏరియా కూడా చూపించండి ఒకసారి.
వెస్టర్న్ వాష్ ఏరియా ఇచ్చారండి. మనకి ఏంటంటే లెంత్ ఎక్కువగా కూడా వచ్చింది. చూసారు కదండి, ఇదైతే మాస్టర్ బెడ్రూమ్. ఇంకొక బెడ్రూమ్ చూద్దాం పదండి, చిల్డ్రన్స్ బెడ్రూమ్. మేడం, ఎవరైతే ఈ హౌస్ నచ్చిందో వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. ఒకవేళ మేము విజిట్ అవర్లో ఉండి కనుక కాల్ లిఫ్ట్ చేయకపోతే మెసేజ్ చేయండి. వాట్సాప్ నెంబర్స్ ఏనండి ఆ రెండు కూడా. మెసేజ్ చేస్తే మీకు ఇన్ టైంలో మెసేజ్కి రిప్లై వచ్చేసింది. ఓకేనా? ఇప్పుడు మీరు చూస్తుంది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా చూస్తున్నారు కదా, మనకి లైట్ అండ్ థిక్ కలర్స్తో సీలింగ్ ప్లానింగ్ బాగా ఇచ్చారండి. కలర్ కాంబినేషన్ బాగా ఇచ్చారు. ఇప్పుడు మీరు చూస్తున్న కబోర్డ్స్ కూడా మనకు వచ్చేసి white and black and brown colours తో ఇచ్చారు. ఇక్కడ వచ్చేసి మనకి డ్రెస్సింగ్ టేబుల్ ఇవ్వలేదు కానీ, మిర్రర్ ఇవ్వలేదు కానీ ఒక సెల్ఫ్ ఇచ్చారండి. మనకి ఏంటంటే కాస్మెటిక్స్ కానీ లేడీస్ ఐటమ్స్ అన్ని, చిల్డ్రన్స్ బెడ్రూమ్ కదా, వాళ్ళకి కావాల్సిన అన్ని పెట్టుకోవడానికి ఒక కబోర్డ్ చాలా బాగా ఇచ్చారు. ఇది కూడా ఒక విండో ఇచ్చారండి. విండోకి నెట్ మామూలు ఈ రెండు ఇచ్చారు. విండోస్ బాగుంది. ఇది వచ్చేసి మనకి మళ్ళీ చిల్డ్రన్స్ బెడ్రూమ్ లో కూడా టీవీ పార్ట్ ఇచ్చారండి. టీవీ పార్ట్, మళ్ళీ కబోర్డ్స్ ఇలా కాంబినేషన్స్ తో ఇచ్చారు. ఇదిగోండి చూడండి, మనకి కబోర్డ్స్ ఒకసారి చూడండి. త్రీ బెడ్రూమ్స్ చూసారు కదండి. ఈ త్రీ బెడ్రూమ్ ఇండివిజువల్ హౌస్. ఈ హౌస్ కన్స్ట్రక్షన్ అయితే ఎక్కడ రాజీ పడకుండా చిన్న ట్యాప్స్ కాడ నుంచి ప్రతి ఒక్కటి కూడా క్వాలిటీగా యూస్ చేశారండి. మేడం సార్, మమ్మల్ని చాలా మంది ట్రస్ట్ చేసి ఎక్కడెక్కడి నుంచో కాల్ చేస్తారండి. మొదటగా ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు చాలా thanks అండి. ఎందుకంటే మీరు మమ్మల్ని ట్రస్ట్ చేసి ఎక్కడెక్కడ ఎన్ఆర్ఐస్ అవుట్ ఆఫ్ స్టేట్స్ లో ఉండి వాళ్ళ పిల్లలు వాళ్ళ పేరెంట్స్ వీడియో పంపించి ఇది వాళ్ళని. నేను స్టార్టింగ్ డే హౌస్ వీడియోస్ start చేసేటప్పుడు ఒక నెగిటివ్ కామెంట్ చూసి ఆగిపోదాం అనుకున్నా. కానీ ఆ రోజు నేను ఆగిపోతే కనుక ఇవాళ ఇంతమంది ఆదరాభిమానాలు పొందేదాన్ని కదండి. ఎక్కడెక్కడ నుంచి ఎన్ఆర్ఐస్, ఎక్కడెక్కడ స్టేట్స్ నుంచి కూడా కాల్స్ చేసి, మేడం మీరు హౌసెస్ చూపిస్తున్నారు కదా, ఎక్కడ ఎలాగా ఏంటి అని చెప్పి వాళ్ళ పేరెంట్స్కి ఆ వీడియో షేర్ చేసి వాళ్ళని పంపించి ఇది జెన్యునా కాదా అని కనుక్కున్నప్పుడు వాళ్ళ పేరెంట్స్కి బర్డెన్ లేకుండా నచ్చినప్పుడు అండి, ప్రతి ప్రాసెస్ కూడా లోన్ ప్రాసెస్ కాడ నుంచి వాళ్ళు ఎక్కడో అవుట్ ఆఫ్ కంట్రీలో ఉండి మమ్మల్ని నమ్మి కాల్ చేసి వాళ్ళ పేరెంట్స్ని పంపిస్తున్నారని అని చెప్పి లోన్ ప్రాసెస్ కూడా మేమే పూర్తి చేసి ఇస్తుంటే వాళ్ళు ఫీడ్బ్యాక్స్ చాలా బాగా ఇస్తున్నారు. వాళ్ళకి తెలిసిన వాళ్ళకి మళ్ళా ఇదిగో పలానా మన నర్సరావుపేటలో చదువుకున్న వెళ్ళిన వాళ్ళు, అవుట్ ఆఫ్ కంట్రీలో సెటిల్ అయిన వాళ్ళు ఇక్కడ హౌస్ కొనాలనుకుంటే పలానా ఎస్ఎస్వి రియల్టర్స్ తరపున చాలా మంచి రెస్పాన్స్ గా వాళ్ళు సర్వీస్ ఇస్తున్నారు. వాళ్ళ నుంచి మనం తీసుకుంటే ఏ రిమార్క్ కూడా మనం ఫేస్ చేసే పని లేదు, అన్ని డాక్యుమెంట్స్ తో సహా చాలా దగ్గరుండి చూసుకుంటున్నారు అని మీ ఫీడ్బ్యాక్ ఇస్తుంటే నాకు అసలు ఎంత హ్యాపీగా ఉందో అది నేను చెప్పలేనండి. మార్నింగ్ మార్నింగ్ ఒక కాల్ అయితే ఎన్ఆర్ఐ వాళ్ళ ఫాదరు 75 ఇయర్స్ ఉంటాయండి. అమ్మ మీ అమ్మ కడుపు బంగారం గాను చల్లగా ఉండమ్మా, నిండు నూరేళ్ళు, మాకు తెలియని ఇన్ఫర్మేషన్ కూడా ఇస్తున్నావు, చక్కగా ప్రాపర్టీస్ ఎవరైతే కొనుక్కోవాలనుకుంటున్నారో అలాంటి వాళ్ళందరికీ నీ వీడియోస్ చాలా హెల్ప్ అవుతుంది అని చెప్పినప్పుడు అయితే నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానండి. నాకు ఇవాళ ఇది షేర్ చేయాలనిపించింది మీతో. ఎందుకంటే నేను వచ్చే రోజు స్టార్టింగ్ లో చాలా భయపడతా వచ్చాను, ఎలా ఉండిద్ది ఏంటి అని. కానీ ఇవాళ మీరు చూపిస్తున్న ఆదరాభిమానాలకైతే మాత్రం చాలా అంటే చాలా thanks అండి. మీరు ఎప్పుడు మమ్మల్ని ఇలాగే ఆదరించాలి. మీకు నచ్చిన సర్వీసు మీకు ఏదైతే ప్రాపర్గా ప్రాపర్టీస్ కొనాలనుకున్నారో అలాంటి ఇన్ఫర్మేషన్ ఇంకా ఇంకా మంచిగా మేము ఇవ్వాలని మీతో మంచిగా ఇవి షేర్ చేసుకోవాలనిపించిందండి. మీ నమ్మకాన్ని ఇంకా ఇంకా నిలబెట్టుకోవడానికి మా ప్రయత్నం ఎప్పుడూ చేస్తానే ఉంటాం. Thank you so much అండి. ఇప్పుడు దాకా మా వీడియో ఇలా చూసారంటే కనుక మీకు మేము మంచిగా మా వీడియోస్ నచ్చుతున్నాయనండి. చాలా thanks. ఇప్పుడు ఈ హౌస్ వివరాలు ఏంటి అని అంటే కొలతలు, మెజర్మెంట్స్, కాస్ట్ ఎంత చెప్తున్నారు అని అంటే మనకి కొలతలు వచ్చేసి 30, 30, 55 అండి. మనకి గజాలు లెక్క వచ్చేటప్పటికి 183 గజాలు, సెంట్లు లెక్క వచ్చేటప్పటికి 10 గజాలు తక్కువ 4 సెంట్లు, 3.8 సెంట్లలో ఈ హౌస్ నిర్మించారండి. 75 లక్షలు చెప్తున్నారు. ఇదే ఫిక్స్డ్ కాస్ట్ కాదు, నెగోషియేషన్ ఉండిద్ది. 80% లోన్ వచ్చిద్దండి. ఒక నిమిషం, లోన్ 80% వచ్చిందండి. చూస్తారు కదండి, హౌస్ మొత్తం కూడా చాలా బాగుంది. ఎక్కడ రాజీ పడకుండా యంగ్స్టర్ అయితే కట్టారండి. ఎవరైతే జాయింట్ ఫ్యామిలీ లేదా మనకి త్రిబుల్ బెడ్రూమ్ కావాలి అని అనుకుంటున్నారో అలాంటి వాళ్ళందరూ కూడా ఈ triple bedroom individual house Narasaraopet line లో ఎల్టీ నగరు తూర్పు ఫేసింగ్ అండి. ఈ హౌస్ ఎవరైతే కావాలి అనుకుంటున్నారో వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. ఒకవేళ విజిట్ అవర్లో ఉండి మేము కాల్స్ లిఫ్ట్ చేయకపోతే కనుక వాట్సాప్ నెంబర్స్ అండి, రెండు మెసేజ్ పెట్టండి. ఇన్ టైంలో మీకు మెసేజ్కి రిప్లై వచ్చింది. ఇప్పటి వరకు మమ్మల్ని ఆదరాభిమానించిన మీ అందరికీ కూడా thank you so much అండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. ఓకేనా? Thank you, thank you so much.